హాయ్ అండి, అందరికీ నమస్తే. Mom's Diaryకి స్వాగతం. ఇవాళ వీడియో వచ్చేసి kurukure వడియాలండి. ఈ kurukure వడియాలు అనేది పిల్లలైతే చాలా ఇష్టంగా అనేది తింటారు. ఈ వడియాలైతే ఎండతో పని లేదు, అలాగే స్టవ్తో కూడా పని లేదండి. మనము ఉడికించాల్సిన పని అయితే లేదు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అనేది ఈ kurukure వడియాలు అయితే పెట్టుకోవచ్చు. ఈ ప్రాసెస్ చూసే ముందు నాదొక రిక్వెస్ట్ అండి, కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ అనేది ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది ముందుకు అనేది వెళ్తుందండి, మరికొంతమందికి అనేది చేరుతుంది. రెసిపీ అనేది చూసేసేయండి.
ఈ వడియాల కోసం నేను అటుకులు తీసుకుంటున్నానండి. ఈ అటుకులు పలచని అటుకులు కాదు, దొడ్డు అటుకులు అంటారు కదా, లావు అటుకులేను. మనము ఇడ్లీకి అవి వేసుకుంటూ ఉంటాం కదా, ఆ అటుకులైతే ఇవి. ఇవి ముందుగా అయితే క్లీన్ చేసుకుందాము.
అటుకుల్లో ఉన్న ఆ డస్ట్ అంతా పోయేలా క్లీన్ చేసుకొని తర్వాత ఒక పెద్ద ప్లేట్ అనేది తీసుకొని అందులో నీళ్లు చల్లి కొద్దిసేపు అయితే నేను నానబెట్టానండి. లేదు మీరు బౌల్లో అయినా నీళ్లు పోసి ముందుగా అయితే నానబెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టారంటే సరిపోతుంది, లేదా ట్వంటీ మినిట్స్ అలా పెట్టుకోవచ్చు. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే పేస్ట్ చేసుకుందాము. ఈ అటుకులైతే పిల్లలైనా తినచ్చు, పెద్దవాళ్ళైనా తినచ్చండి. క్రిస్పీగా క్రంచి క్రంచీగా అనేది ఉంటాయి. లేదు మీ దగ్గర పలచని అటుకులు ఉన్నాయనుకోండి, అది ఇంకా ఈజీ అవుతుంది పని అయితే. ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం అయితే ఉండదు.
ఇవి లావటుకులు కాబట్టి కొంచెం నానడానికి టైం తీసుకుంటుందండి. కొద్దిగా అయితే నానాయి కదా, నేను ఇప్పుడు మిక్సీలో కొద్దిగా వేసి తర్వాత నీళ్లు వేసుకుంటూ కొద్ది కొద్దిగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. మెత్తని పేస్ట్ లాగా అనేది చేసుకోవాలి. పిల్లలు కురుకురేలు ఎక్కువ తింటూ ఉంటారు కదా, ప్యాకెట్స్ తెచ్చుకొని, అలా కాకుండా హెల్తీగా ఇలా మనం ఇంట్లోనే చేసి అనేది పెట్టండి పిల్లలకి, మంచి హెల్తీ కదా. కొద్దిగా చాట్ మసాలా ఏదైనా ఫ్లేవర్స్ వేశారంటే అవి కూడా టేస్ట్ అనేది ఉంటాయి. ఇవి కూడా ఇక మిక్సీ పట్టుకున్నాను, ఇంకొంచెం ఉంది కదా, దాన్ని కూడా మిక్సీ పట్టుకొని మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకోండి.
రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి, ఎక్కువైతే వేసుకోవద్దు. ఎండిన తర్వాత అయితే ఎక్కువ ఉప్పు అనేది అనిపిస్తుంది. తర్వాత రెడీ చేసుకున్న పచ్చిమిర్చి పేస్టు, ఇది జీలకర్ర పొడి అండి, జీరా పొడి అయితే వేయించాల్సిన అవసరం లేదు, పచ్చివే మిక్సీకి కొట్టి అయితే నేను వేసాను. తర్వాత పసుపు అయితే వేసానండి. తర్వాత ఆయిల్ అయితే కొద్దిగా వేసుకోండి, క్రిస్పీగా క్రంచీగా అనేది ఉంటాయి. అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు అనేది ఆప్షనల్ అండి, ఎందుకంటే నేను కురుకురే ఎల్లోగా ఉంటాయి కాబట్టి పిల్లలు చూడంగానే తింటారు అని నేను ఈ కలర్ అయితే వేసాను పసుపు. ఒక పాల కవర్ తీసుకోండి, లేదా మురుకుల గొట్టము ఉంటే మురుకుల గొట్టంలో అయినా వేసుకొని మనము ఇంకా కురుకురేలు అనేది పెట్టుకోవచ్చు. ఒక క్లిప్ అనేది పెట్టుకోండి, క్లిప్ ఉంటే క్లిప్ పెట్టుకోవచ్చు, లేదా బ్యాండ్ ఏదైనా రబ్బర్ బ్యాండ్ ఉంటే వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా చివరన కట్ చేయండి. ఇలా కట్ చేసి ఇంకా మిగిలింది ఆరిపోకుండా మనము మూత పెట్టేసి, నేనైతే ఫ్యాన్ గాలిగానే పెట్టేస్తున్నానండి, ఇంట్లోనే పెడుతున్నాను, ఎండతో పని లేదు. ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. చాలా చాలా ఈజీ అండి. చూసారా, షేప్స్ అయితే కురుకురే లాగానే కనిపిస్తున్నాయి కదా. ఇక ఒక రోజంతా ఇలా ఫ్యాన్ గాలికే అని పెట్టేశానండి. మరుసటి రోజు మార్నింగ్కి అయితే నేను తీసి చూపిస్తున్నాను చూడండి. ఈజీగా అనేది వచ్చేస్తాయండి, నీళ్ళు కూడా చల్లాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరికైనా అలా రాకుండా ఉంటే బ్యాక్ సైడ్ అయితే నీళ్లు చల్లి తర్వాత అయితే ఇవి తీసేసుకోండి. ఈ వడియాలు అనేది ఈజీగా వచ్చేస్తాయండి, క్లాత్ కూడా అంటుకోవు. ఒకవేళ రాకుండా ఉంటే ఎక్కువ లాగారంటే క్లాత్ అనేది చినిగిపోతుంది. అలాంటప్పుడు నీళ్ళు అనేది చల్లుకోండి. సేమ్ మనము వడియాలు ఎలా తీస్తామో అలానే వడియాల కన్నా ఈజీగా అనేది వచ్చేస్తాయండి. ఇంక ఇలా తీసిన వడియాలు అయితే ఎండుంటే మీకు ఎండలో అనేది పెట్టుకోండి. ఎండలో పెట్టుకున్నారంటే వన్ ఇయర్ వరకు కూడా ఉంటాయి. బాగా ఎండాయంటే పురుగు పట్టకుండా అనేది ఉంటుంది. చూసారా, వడియాలు అయితే ఇలా ఉన్నాయి. ఆయిల్లో వేసి వేయించగానే పువ్వుల్లాగా అయితే వచ్చేస్తాయండి. క్రిస్పీగా క్రంచీ క్రంచీగా అనేది ఉన్నాయి. ఆయిల్ బాగా హీట్ చేసుకొని తర్వాత అయితే తగ్గించి అయితే వేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ తగ్గించుకొని వడియాలు వేసి వేయించుకోండి. బాగా బొరుగు బొరుగ్గా అనేది వస్తాయి.
ఇలా మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్ రూపంలో అనేది తెలియచేయండి, కామెంట్స్ తెలియచేయండి. చూడండి ఎంత బాగున్నాయో. మధ్య మధ్యలో అక్కడక్కడ కొంచెము పువ్వుల్లాగా అనేది ఉన్నాయి, అక్కడక్కడ తెల్లగా ఎల్లోగా క్రిస్పీగా బాగున్నాయండి. ఆయిల్ అనేది ఏమాత్రం పీల్చలేదు. ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you అండి. Thanks for watching.